Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో రెండు పుంజులు నాలుగు పెట్టలు సేల్స్కి అయితే తీసుకొని వచ్చాను. నెమలి పుంజు, డబుల్ బాడీ, రిచ్ వాటం గల పుంజు, అలాగే రసంగి డేగ, కోడి పుంజు, పట్టా పుంజు, మెట్టవాటం, డబుల్ బాడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆ కోళ్ళు డీటెయిల్స్, పూర్తి వివరాలు, వాటి ధరలు మీకు నేను తెలియజేస్తాను, చూడండి. ముందుగా ఈ వీడియోలో కనిపిస్తున్న నెమలి పింగ్ల ఎత్తు 23, బరువు 4 కేజీలు, వయసు 18 నెలలు. ఫ్రెండ్స్, ఫుల్ రిచ్ వాటం కోడిపుంజు సజ్జలో ఉంది. అలాగే ఈ కోడిపుంజు ధర అయితే నేను లాస్ట్లో పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. రెండవ కోడిపుంజు కోడి రసంగి కోడి డేగ, ఎత్తు 23, బరువు 3 కేజీలన్నర నుంచి 4 కేజీల వరకు ఉంటుంది. వయసు 11 నెలలు, డబుల్ బాడీ, మెట్టవాటం పుంజు, సూపర్ క్వాలిటీ. అలాగే కోడి పెట్టలు విషయానికి వస్తే నాలుగు కోడి పెట్టలు, రెండు కోడి పెట్టలు కన్నె పెట్టలు, రెండు కోడి పెట్టలు రెండు సార్లు గుడ్లు పెట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, రసంగి పెట్ట ఒకటి, అబ్రాస్ పెట్టలు రెండు, కోడి పెట్ట ఒకటి. వాటి బరువులు ఒక్కొక్క పెట్ట 3 కేజీల వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, నాలుగు పెట్టలలో మూడు పెట్టలు ఫుల్ తొక్కిళ్ళకైతే వచ్చి ఉన్నాయి, గుడ్లు పెట్టడానికి రెడీలో ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే ఈ నాలుగు పెట్టలు, ఈ రెండు పుంజులు మొత్తం 20,000 రూపాయలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న కోళ్ళు మీకు నచ్చి తీసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ పాసిబిలిటీ ఏరియాలకైతే పంపిస్తానని బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం. ఓకే ఫ్రెండ్స్, ఇతని పేరు శ్రీనివాసరావు గారు. నాలుగు పెట్టలు, రెండు పుంజులు, ఫుల్ రిచ్ వాటం, నమిలి పెంగ్ల, డబుల్ బాడీ. అలాగే రెండవ పుంజు డేగ, రసంగి డేగ, డబుల్ బాడీ, మెట్టవాటం, సూపర్ క్వాలిటీ. పెట్టలు కూడా టాప్ క్వాలిటీలో పెట్టలు, రెండు కన్నె పెట్టలు, రెండైతే ఎగ్స్ పెట్టాయి, మళ్ళీ రెడీలో ఉన్నాయని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, చాలా తక్కువ ధర, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. మీకు నచ్చి తీసుకోవాలనిపిస్తే ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.
ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేయొద్దు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో నేను ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. 2 ఫోటోలు, ఒక వీడియో నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. అలాగే శుక్రవారం, ప్రతి శుక్రవారం నల్లబాడు సంతలో కోళ్ళు వివరాలు, వాటి పూర్తి డీటెయిల్స్ మీకు నేను తెలియజేస్తాను. ఏ కోడి ఎంత ధరలో పలుకుతుందో, సంక్రాంతి పండగ దగ్గరలో ఉంది కాబట్టి మీకు నేను ఆ పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, 4 పెట్టలు 2 పుంజులు చాలా తక్కువ ధరలో.